లేని పిల్లకాయలు
వాళ్ళందరూ విద్యార్థులందరూ ఉత్సాహంతో మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి వచ్చిన మహిళా మిత్రులకి అందరికీ నమస్కారం.
ఉందిరా, వాళ్ళకి బాగా చదువు రావాలి, ఉద్యోగాలు రావాలి.
ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం సంతోషంగా ఉందమ్మా. ఇక్కడ అన్ని కులాలు కలిసి కార్యక్రమాన్ని అందరినీ భాగస్వాములు చేసిన కృపారావుని అభినందిస్తూ, ఈ రాష్ట్రంలో సంక్షేమం ఉండాలన్నా, మహిళలకి సంక్షేమం ఉండాలన్నా, పిల్లలకి మంచి కాలేజీల్లో మంచి చదువుల్లో ఉండాలన్నా, రైతులకి గిట్టుబాటు ధర రావాలన్నా, అసలు వాతావరణ పరిస్థితులే బాగుండాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉంటేనే దేవుడు కరుణిస్తాడు. ఆ స్వామిని జగన్మోహన్ రెడ్డి గారి పాలన త్వరితగతిన ఇప్పించి ప్రజలను ఆదుకోవాలని, ఈ పక్షపాత వైఖరి కలిగిన, అంటే కొంతమందికి మేలు చేస్తూ కొంతమందికి మా వాళ్ళు కాదనుకునే పక్షపాత పార్టీ ఈ పచ్చ పార్టీ.